హలో గైస్, ఈ వీడియోలో మనం five hundred rupees below stocks గురించి డిస్కస్ అనేది చేద్దాం గైస్. సో చాలామంది ఒక two thousand rupees five thousand rupees స్టాక్స్లో చాలామంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కొంత ఇబ్బంది పడతారు, లైక్ హాల్ కానివ్వండి, లేకపోతే మెస్డాక్ కానివ్వండి. సో వాళ్ళ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ స్టాక్స్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిలో దొరుకుతున్నాయి లాంగ్ టర్మ్ కోసం అనమాట. సో ఒక థర్టీన్ స్టాక్స్ గురించి డిస్కస్ చేద్దాం. So minimum eight to ten years view కోసం అనమాట. సో ఈజీగా మనం ఫైవ్ ఎక్స్ నుంచి టెన్ ఎక్స్ రిటర్న్స్ ఈ స్టాక్స్ నుంచి ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. ఎందుకంటే ఈ కంపెనీస్ ఒక ఫండమెంటల్స్ బాగున్నాయి, రిటర్న్స్ వైజ్ కూడా ఈ స్టాక్స్ చాలా మంచి రిటర్న్స్ ఇస్తున్నాయి. ఫ్యూచర్లో కూడా మనకి మంచి రిటర్న్స్ ఇచ్చే ఛాన్స్ ఉన్న స్టాక్స్ అనమాట. వాటి గురించి వన్ బై వన్ డిస్కస్ అనేది చేద్దాం గైస్. సో ఎవరైతే స్మాల్ ఇన్వెస్టర్స్ ఉంటారో వీడియో చివరి దాకా చూడండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. సో దాంట్లో ఫస్ట్ స్టాక్ మనం డిస్కస్ చేసేది ఐఆర్ఈడిఏ. ఈ పర్టికులర్ స్టాక్ మనం హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా చెప్పుకుంటున్నాం. రీసెంట్ టైమ్స్లో ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ లెవెల్స్ దాకా కూడా వెళ్ళింది. రీసెంట్గా మనకి ఈ పర్టికులర్ స్టాక్ ఫిఫ్టీ రూపీస్ దగ్గర ఐపీఓలో లిస్ట్ అయింది. లిస్ట్ అయిన వెంటనే మనకి స్టాక్ చాలా బాగా పుషప్ ఇచ్చింది. ఆ తర్వాత మల్టిపుల్ టైమ్స్ మనకి పెరిగి పడింది. ఈవెన్ మనం వన్ ట్వంటీ ఫైవ్ లెవెల్స్ హెవీగా పెరిగి టూ ఫిఫ్టీన్ దాకా వెళ్ళి అక్కడి నుంచి కంటిన్యూస్ కరెక్ట్ అయినప్పుడు కూడా ఈ స్టాక్ గురించి డిస్కస్ చేస్తాం. ఇది కంప్లీట్గా మల్టీ బ్యాగర్ స్టాక్, ఖచ్చితంగా హోల్డ్ చేయండి ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారో సో అని చెప్పుకున్నాం అనమాట. అక్కడి నుంచి కూడా చాలా బాగా ర్యాలీ ఇచ్చి ఆల్మోస్ట్ మనకి త్రీ హండ్రెడ్ లెవెల్స్ టెస్ట్ చేసి ప్రస్తుతం ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది అనమాట. So almost fifty rupees stock కాస్త త్రీ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో ఆల్మోస్ట్ మనకి three to five X returns ఇచ్చింది కాబట్టి ప్రస్తుతం ఫాల్ అనేది నార్మల్ థింగ్, ప్రాఫిట్ బుకింగ్ అనేది కామన్ థింగ్ అనమాట. సో స్లోగా డిప్స్లో యాడ్ చేసుకుని ఒకేసారి బై చేయకండి ఎప్పుడు కూడా, ఎందుకంటే షార్ప్ ర్యాలీస్ ఇచ్చే కాబట్టి. So up to two hundred levels దాకా మనం అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయొచ్చు అనమాట. ఈజీగా మనకి ఈ స్టాక్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సో ఎయిట్ హండ్రెడ్ లెవెల్స్ దాకా ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు within next three to five years టైంలోనే. ఇంకా ర్యాలీ ఇస్తే కనుక ఈవెన్ థౌసండ్ లెవెల్స్ పైన కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కంపెనీ ఫండమెంటల్స్ చాలా బాగున్నాయి అనమాట. సో ఇది మన ఫస్ట్ స్టాక్ అనమాట ఐఆర్ఈడిఏ. అలాగే సెకండ్ వన్ వచ్చేసరికి సో అందరికీ తెలిసిందే, so Tata power. So Tata power almost ఒక thirty forty rupees stock market crash ఆ టైంలో అక్కడి నుంచి కంటిన్యూస్ ర్యాలీ అయ్యి ప్రస్తుతం all time high four fifty levels దగ్గర ట్రేడ్ అవుతుంది అనమాట. సో ఈ స్టాక్ మనం మల్టిపుల్ టైమ్స్ డిస్కస్ చేసాం. ఈవెన్ వన్ ఎయిటీ లెవెల్స్ దగ్గర ఉన్నప్పుడు కూడా మల్టిపుల్ టైమ్స్ డిస్కస్ చేసాం. స్టాక్ కంటిన్యూస్ ర్యాలీ అవుతుంది. ఈవీ సెక్టర్ బూమ్ అయితే టాటా పవర్ ఈజీగా మనకి థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ లెవెల్స్ ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా long run like more than five years వ్యూలో ఈజీగా మనకు two thousand three thousand levels కూడా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు. స్లోగా అక్యుములేట్ చేసుకోండి. సో యూఎస్ లో ఏదైతే ఈవీ సెక్టార్కు ఉన్న మార్కెట్ మన ఇండియాలో కనుక వస్తే కనుక, సో మనం జనరల్గానే మనకి పాపులేషన్ ఎక్కువ కాబట్టి ఈవీ ఈవీ వెహికల్స్ కనుక మార్కెట్లో కనుక రిలీజ్ అయ్యి సో హెవీగా సేల్స్ కనుక జరిగితే కనుక సో యూఎస్ మార్కెట్స్ను కూడా మనం బీట్ చేయగలం అనమాట. అంత పవర్ అనేది ఉంది ఇండియాకి. సో ఖచ్చితంగా ఈవీ సెక్టర్కి సంబంధించిన స్టాక్స్ అన్నీ కూడా మల్టీ బ్యాగర్స్ అయ్యే ఛాన్స్ ఉన్నాయన్నమాట. సో దాంట్లో టాటా పవర్ కూడా మనకి ఒకటి. సో లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక డిప్స్లో యాడ్ చేసుకొని ఖచ్చితంగా హోల్డ్ చేయండి. సో హ్యూజ్ రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ ప్రెజెంట్ అయితే మనకి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ ఈ రీజన్లోనే మనకి ట్రేడ్ అవుతుంది. రీసెంట్ టైమ్స్లో కూడా మనం చెప్పుకున్నాం ఫోర్ హండ్రెడ్ లెవెల్స్ వస్తే అక్యూములేట్ చేసుకోండి. సో మనం సో మోస్ట్ రిక్వెస్టెడ్ స్టాక్స్లో కూడా డిస్కస్ చేసాం. రీసెంట్గానే ఫోర్ హండ్రెడ్ టెస్ట్ చేసింది, మళ్ళీ రివర్సల్ అవుతుంది అనమాట. సో డిప్స్లో యాడ్ చేసుకుని ఒకేసారి బై చేయకండి, up to three fifty levels దాకా అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా మనకి థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా లాంగ్ రన్ హోల్డ్ చేయగలిగితే కనుక ఇంకా మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇది మన సెకండ్ స్టాక్ అనమాట టాటా పవర్. అలాగే థర్డ్ వన్ వచ్చేసరికి మనకి ఐఎక్స్. ఐఎక్స్ కూడా మల్టీ బ్యాగర్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈజీగా మనకి ఫైవ్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ రీజన్స్ దాకా కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. మంచిగా ఫాలో దొరుకుతున్నప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. కొంత హై వాల్యుయేషన్స్లో ఉన్న స్టాక్లో క్యాపబిలిటీ ఉంది, ఖచ్చితంగా మనకు లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. రీసెంట్ టైమ్స్లో ఈ particular stock one twenty levels దగ్గర ఉన్నప్పుడు కూడా మనం one twenty, one twenty five, one thirty రీజన్స్లో ఉన్నప్పుడు కూడా మనం డిస్కస్ చేసాం. లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక చాలా మంచి లో ప్రైస్కి దొరుకుతుంది. ఆల్మోస్ట్ హై లెవెల్స్ నుంచి పడిపోయిందని కూడా చెప్పుకున్నాం. సో ఆల్మోస్ట్ ఇది మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ స్టాక్ కాస్త వన్ ట్వంటీ, వన్ ట్వంటీ ఫైవ్కి వచ్చినప్పుడు కూడా మనం డిస్కస్ అనేది చేసాం. లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ఈ స్టాక్ కూడా మనకి ఫ్యూచర్లో మంచి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇవ్వచ్చు. స్టిల్ మనకి కొంత పాజిటివ్గానే ఉంది. సో లాంగ్ రన్లో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇంకా మంచి రిటర్న్స్. ఈ పర్టికులర్ స్టాక్ వన్ ఫిఫ్టీ నుంచి వన్ సిక్స్టీ రీజన్స్లో మనం అక్యుములేషన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం కొంచెం పెరుగుతుంది, కొంత ఫాలో అనేది ఫాలో అయ్యి ఈ రీజన్స్లో మనం అక్యుములేట్ చేసుకొని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయొచ్చు గైస్. సో ఇది మన థర్డ్ స్టాక్ అనమాట ఐఎక్స్. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి పిఎఫ్సి. పిఎఫ్సి కూడా మనకి సో రీసెంట్ టైమ్స్లో చాలా మంచి మల్టీ బ్యాగర్ స్టాక్. ఈ పర్టికులర్ స్టాక్ స్లైట్గా ఇప్పుడే మనకి ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ ట్రేడ్ అవుతుంది. స్లైట్గా ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో ట్రేడ్ అవుతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక లాస్ట్ వన్ టు టూ ఇయర్స్లో స్టాక్ చాలా బాగా పెరిగింది. One twenty one twenty five rupees stock కాస్త ప్రస్తుతం ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంది. లాంగ్ రన్లో ఈ పర్టికులర్ స్టాక్ సూపర్ బుల్లిష్గా ఉండే ఛాన్స్ ఉంటుంది. ఎఫ్ఎస్డిఎస్ కూడా మనకి సో ఈ పర్టికులర్ స్టాక్ని కాన్సన్ట్రేట్ చేయడానికి కూడా చాలామంది అనలిస్టులు కూడా చెప్తున్నారు అనమాట. లాంగ్ రన్లో పిఎఫ్సి రెక్ కూడా చాలా మంచి రిటర్న్స్ ఇచ్చే ఛాన్స్ ఉంటాయి అనమాట. దీన్ని కూడా మనం స్లోగా అక్యూములేట్ చేసుకోవచ్చు. ఒకేసారి బై చేయకండి. ఫైవ్ హండ్రెడ్ లెవెల్స్ దగ్గర మనం స్లోగా అక్యూములేట్ చేసుకుని హోల్డ్ చేయొచ్చు అనమాట. సో ఫోర్ హండ్రెడ్ దగ్గర మనం కొంత యావరేజ్ చేసుకుని సో యావరేజ్ డౌన్ చేసుకుని మనం హోల్డ్ అనేది చేసుకోవచ్చు అనమాట. లాంగ్ రన్లో ఇది కూడా మనకి థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు స్టాక్లో. సో ఇది మనకి ఫోర్త్ స్టాక్ అనమాట పిఎఫ్సి. ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మనకి railway stocks. So Ircon International, even R V N L కూడా మంచిదే, but above five hundred rupees trade అవుతుంది కాబట్టి మనం ఇర్కాన్ అలాగే సో రైల్టెల్ గురించి డిస్కస్ అనేది చేద్దాం. సో ఈ పర్టికులర్ స్టాక్ కూడా మనకి రీసెంట్ టైమ్స్లో చాలా బాగా పెరిగే రైల్వే స్టాక్స్ ఎవరైతే లిస్ట్ అయిన తర్వాత చాలా కాలం సైడ్ వేస్లో ట్రేడ్ అయ్యాయి. అన్ని స్టాక్స్ కూడా ఫిఫ్టీ రూపీస్ బిలో ట్రేడ్ అయిన స్టాక్సే. అక్కడి నుంచి స్టాక్లో స్టాక్లో మొమెంటం కనిపించింది. సో కంటిన్యూస్గా ర్యాలీ అయ్యి అక్కడ ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ దగ్గర దొరికిన స్టాక్స్ కాస్త ఆల్మోస్ట్ ప్రస్తుతం రీసెంట్ టైమ్స్లో త్రీ ఫిఫ్టీకి వెళ్ళి అక్కడి నుంచి పడుతుంది అనమాట. ఎప్పుడు కూడా ఒకేసారి బాగా పెరిగిన స్టాక్స్ని ఒకే లెవెల్స్ దగ్గర ఎప్పుడు బై చేయకండి, డిప్స్లో యాడ్ చేసుకోండి. ప్రస్తుతం అయితే త్రీ ఫిఫ్టీ నుంచి కంప్లీట్ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. రీసెంట్ టైమ్స్గా చాలామంది అడుగుతున్నారు, మనం కంప్లీట్గా ఒక పర్సనల్ వీడియో అనేది చేయడం జరుగుతుంది రైల్వే స్టాక్స్ గురించి, డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్ గురించి. ఎందుకంటే ప్రస్తుతం వాటిలో ప్రాఫిట్ బుకింగ్ జరుగుతున్నాయి, హోల్డ్ చేయాలి లేదా అని చాలామంది అడుగుతున్నారు. వాటి గురించి నేను అప్కమింగ్ వీడియోస్లో డిస్కస్ అనేది చేద్దాం. సో ప్రస్తుతం అయితే స్టాక్ కంప్లీట్ డౌన్ ట్రెండ్లో ఉందన్నమాట. So two fifty strong support, two fifty నుంచి two sixty. So long term view ఉంటే కనుక రీసెంట్ టైమ్స్లో ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి త్రీ ఫిఫ్టీకి వెళ్ళింది కాబట్టి స్లైట్ కరెక్షన్స్ అనేవి కామన్. ఇక్కడ కూడా చూడండి, సో హై నుంచి లో వచ్చి మళ్ళీ కూడా రికవరీ స్టార్ట్ అయింది. సో ఆ విధంగా మనకి రికవరీస్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో డిప్స్లో యాడ్ చేసుకోండి. Up to one eighty levels దాకా కూడా మన డిప్స్లో వన్ ఎయిటీ నుంచి టూ హండ్రెడ్, అలాగే టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ టూ డిప్స్లో అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయొచ్చు అనమాట. ఈ పర్టికులర్ స్టాక్ ఈజీగా ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌసండ్ రూపీస్ దాకా కూడా మనం ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు ఇర్కాన్ని. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి రైల్టెల్. రైల్టెల్ కూడా రీసెంట్ టైమ్స్లో మనకి సో ఈ very small like twenty twenty five rupees దాకా కూడా వెళ్ళే స్టాక్స్ చాలా మంచి ర్యాలీ ఇచ్చాయి అనమాట. So continuous rally almost six hundred levels test చేసి ప్రస్తుతం మనకి more than one fifteen points దాకా కూడా కరెక్షన్ అనేది కనిపిస్తుంది అనమాట. మనం రీసెంట్ టైమ్స్లో మనకి సపోర్ట్స్ అండ్ రెసిస్టెన్స్ ఈ పర్టికులర్ స్టాక్ చూస్తే కనుక ఫోర్ ఫిఫ్టీ స్ట్రాంగ్ సపోర్ట్ కింద యాక్ట్ చేసింది. సో రెసిస్టెన్స్ కింద యాక్ట్ చేసింది, ప్రస్తుతం మనకి సపోర్ట్ కింద కూడా యాక్ట్ చేసింది అనమాట. ప్రస్తుతం స్టాక్ ఫాలో అవుతుంది. సో ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ సిక్స్టీ కానీ లేదా రివర్సల్ వస్తే వెంటనే యాడ్ చేసుకోవచ్చు అనమాట. So up to three fifty levels దాకా అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ వ్యూలో మనం హోల్డ్ చేయొచ్చు అనమాట. ఖచ్చితంగా ఇవి మనకి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్స్ ఉన్నాయి గైస్. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి అవెంటెల్. సో కొంత డిఫెన్స్ సెక్టర్కి సంబంధించిన స్టాక్ రీసెంట్ టైమ్స్లో కూడా మనం డిస్కస్ చేసాం. వన్ సెవెంటీ రీజన్స్ దగ్గర ఉన్నప్పుడు కూడా డిస్కస్ చేసాం. అక్కడి నుంచి ఆల్మోస్ట్ టూ ట్వంటీ ఫైవ్కి వెళ్ళి ప్రస్తుతం కొంత సైడ్ వేస్ ట్రేడ్ అవుతుంది. బట్ స్టాక్ వాల్యుయేషన్స్ ప్రకారంగా కొంత హై వాల్యుయేషన్స్లో ఉంది, చాలా బాగా పెరిగింది రీసెంట్ టైమ్స్లో హండ్రెడ్ రూపీస్ దగ్గర నుంచి కూడా. సో చాలా బాగా పెరిగింది. సో ఏదైతే డిఫెన్స్ సెక్టర్ స్టాక్స్కి ఎలక్షన్స్ ముందు కానివ్వండి, మొన్న బడ్జెట్ ముందు కానీ కొంత ఏదైతే పాజిటివ్ ఉంది కాబట్టి షార్ప్ ర్యాలీస్ కనిపించాయి అనమాట. సో ప్రస్తుతం పడుతుంది, but it has a capability long రన్లో మనకి మల్టీ బ్యాగర్ రిటర్న్స్ ఇచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఈజీగా మనం ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రీజన్స్ ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ స్టాక్ నుంచి కూడా. బట్ డిప్స్లో యాడ్ చేసుకోండి, ప్రస్తుతం పడే ఛాన్స్ ఉన్నాయి. డిఫెన్స్ సెక్టర్ ఇంకా కూడా కొంత కరెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ నుంచి వన్ ఎయిటీ రీజన్స్ ఏమైనా టూ హండ్రెడ్ బ్రేకే కింద పడితే కనుక ఈ రీజన్స్కి వచ్చే ఛాన్స్ ఉంది. డిప్స్లో యాడ్ చేసుకుంటే up to one twenty five levels దాకా డిప్స్లో యాడ్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయొచ్చు అనమాట. సో ఇది మనకి అవెంటెల్ గురించి. అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి G M D C guys. So long term వ్యూలో జిఎండిసి కూడా మనకి మంచి రిటర్న్స్ ఇవ్వచ్చు. రీసెంట్ టైమ్స్లో బాగా పెరిగింది, బట్ కంపెనీ Funamentals అంతా కూడా చాలా బాగున్నాయి. లాంగ్ టర్మ్ పర్పస్ ఉంటే కనుక ఈ పర్టికులర్ స్టాక్లో కూడా మనం స్లోగా అక్యూములేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం four hundred, three fifty, three hundred ఈ త్రీ రీజన్స్లో అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయొచ్చు గైస్. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి five hundred rupees below stocks మనకి లారస్ ల్యాబ్ అనమాట. లారస్ ల్యాబ్ రీసెంట్ టైమ్స్లో మనం త్రీ థర్టీ రూపీస్ దగ్గర ఉన్నప్పుడు కూడా మల్టిపుల్ టైమ్స్ చెప్పుకున్నాం. సో అక్కడి నుంచి షార్ప్ ర్యాలీ ఇచ్చి ప్రస్తుతం కొంత సైడ్ వేస్ ట్రేడ్ అవుతుంది. సో ఈ ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ట్వంటీ రీజన్స్ మధ్యలో అక్యూములేట్ చేసుకోవడం బెటర్ అనమాట. లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక సో ఈ రీజన్స్ బెటర్. అలాగే మనకి three thirty regions strong support అనమాట. మల్టిపుల్ టైమ్స్ ఆ రీజన్స్కి వచ్చి చాలా టైం సస్టైన్ అయ్యి పెరిగిందనమాట. So three thirty three hundred నుంచి త్రీ థర్టీ ఈ టూ రీజన్స్లో అక్యూములేట్ చేసుకుని లారస్ ల్యాబ్ని కూడా లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకి decent returns, minimum five X returns expect చేయొచ్చు next upcoming five to eight years పీరియడ్లో. సో ఇది మనకి లారస్ ల్యాబ్ గురించి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్మాల్ స్టాక్ సుజ్లాన్. ఈ పర్టికులర్ స్టాక్ మనం టెన్ రూపీస్ దగ్గర నుంచి చెప్పుకున్నాం. సో ఆల్రెడీ మనకి more than so టెన్ రూపీస్ దగ్గర నుంచి సిక్స్టీ రూపీస్ దాకా వెళ్ళింది. సూపర్ రిటర్న్స్ అనేది ఇచ్చిందనమాట. బట్ ప్రస్తుతం హై లెవెల్స్లో ఉంది. ఒకేసారి ఇప్పుడు బల్క్గా బై చేయకండి. స్టిల్ మనకి పాజిటివ్గా ఉండే ఛాన్స్ ఉంది. బట్ డిప్స్లో యాడ్ చేసుకోండి. Sixty fifty up to forty levels దాకా అక్యూములేట్ చేసుకొని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయండి. హై లెవెల్స్ దగ్గర ఎక్కువ క్వాంటిటీ ఎప్పుడు పెట్టకండి. స్లోగా డిప్స్లో యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. స్టిల్ ఇది మనకి హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ లెవెల్స్ కూడా మనకి లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇది మనకి సుజ్లాన్ గురించి. అలాగే వేదాంత వేదాంత కూడా లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ ఇవ్వచ్చు. అంతేకాకుండా మనకి డివిడెండ్ కూడా చాలా మంచిగా ఇచ్చే ఛాన్స్ అనమాట. రీసెంట్ టైమ్స్లో వేదాంత షార్ప్ ర్యాలీ కనిపించింది. టూ ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి మోర్ ఆల్మోస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ లెవెల్స్ టెస్ట్ చేసిందన్నమాట. ప్రస్తుతం కొంత సైడ్ వేస్ రీజన్లో మనకి ట్రేడ్ అవుతుంది. సో ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ట్వంటీ ఫైవ్ ఈ రీజన్స్లో మనం అక్యుములేట్ చేసుకోవడం బెటర్. అలాగే మనకి త్రీ హండ్రెడ్ రీజన్స్కి వస్తే ఇంకా యావరేజ్ చేసుకొని లాంగ్ టర్మ్ పర్పస్ హోల్డ్ చేయొచ్చు. మనకి మంచి డివిడెండ్స్ కూడా ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. స్టిల్ ఇది కూడా మనకి లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు గైస్. సో అలాగే నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి మనకి హండ్రెడ్ రూపీస్కి అరౌండ్గా ట్రేడ్ అవుతున్న స్టాక్ ఎన్హెచ్పిసి. ఎన్హెచ్పిసి కూడా లాంగ్ రన్లో మంచి రిటర్న్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో ఈ పర్టికులర్ స్టాక్ రీసెంట్ టైమ్స్లో one fifteen one seventeen rupees దగ్గరికి వెళ్ళి ప్రస్తుతం పడుతుంది అనమాట. సో ఈ స్టాక్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక రీసెంట్ టైమ్స్లో చాలా బాగా పెరిగింది. So hydro electric power generation company. So long రన్లో మంచి రిటర్న్స్ మనం ఈ స్టాక్ నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈజీగా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ రీజన్స్ లెవెల్స్ దాకా కూడా మనకి వెళ్ళే ఛాన్స్ అనమాట. బట్ రీసెంట్ టైమ్స్లో మనకి ఇది fifty rupees stock almost double the returns అనేది ఇచ్చిందనమాట. సో డిప్స్లో యాడ్ చేసుకోండి. సో హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అలాగే సిక్స్టీ రూపీస్ ఈ త్రీ డిప్స్లో అక్యూములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేయొచ్చు అనమాట. సో ఈ లెవెల్స్ దాకా స్టాక్స్ వస్తాయని చాలామంది అడగచ్చు. మార్కెట్ ఇలా పడ్డం స్టార్ట్ అయితే heavy profit bookings small medium small cap companies వస్తాయి. ఖచ్చితంగా మనకి లెవెల్స్ వస్తాయి అనమాట. సో ఆ లెవెల్స్ దాకా వచ్చేదాకా కూడా వెయిట్ చేసి అక్కడ ఇంకొంత క్వాంటిటీ యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది మనకి ఎన్హెచ్పిసి గురించి అనమాట. అలాగే లాస్ట్ స్టాక్ వచ్చేసరికి మనకి అశోక్ లైలాండ్. సో ఈ స్టాక్ కూడా రీసెంట్ టైమ్స్లో చాలా బాగా పెరిగింది. వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ levels దాకా వచ్చింది. ఆ తర్వాత కొంత రిజల్ట్స్ చాలా బాగా పాజిటివ్ ఉండడంతో స్టాక్లో మంచి మూమెంటం కనిపిస్తుంది. ప్రస్తుతం స్టిల్ మనకి సో ఈ స్టాక్ పాజిటివ్గానే ట్రేడ్ అవుతుంది. లాంగ్ లాంగ్ టర్మ్ వ్యూ ఉంటే కనుక అక్యుములేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. టూ ఫార్టీ అలాగే two hundred even one fifty levels దాకా కూడా వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ నుంచి వన్ సెవెంటీ రీజన్ కూడా మంచి సపోర్ట్ రీజన్ అనమాట. ఈ త్రీ డిప్స్లో మనం అక్యుములేట్ చేసుకుని లాంగ్ టర్మ్ పర్పస్ కోసం హోల్డ్ చేసి ఇది కూడా మనకి డీసెంట్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈజీగా ఫోర్ ఎక్స్ నుంచి ఫైవ్ ఎక్స్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు అనమాట. సో ఈవెన్ మాట స్టాక్స్ ఏవైతే thirteen stocks five hundred rupees below దొరుకుతూ చాలా మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఫస్ట్ వన్ మనం ఐఆర్ఈడిఏ డిస్కస్ చేసాం. Second one Tata Power, third one I E X, fourth one వచ్చేసరికి పిఎఫ్సి, ఫిఫ్త్ వన్ వచ్చేసరికి రైల్వే స్టాక్స్ ఇర్కాన్ అలాగే రైల్టెల్ అనమాట. సో అలాగే సెవెంత్ అలా ఆర్ ఎయిత్ వన్ వచ్చేసరికి మనకి Avantel. So next one G M D C అనమాట. సో టెన్త్ వన్ వచ్చేసరికి Laurus lab, so ninth one వచ్చేసరికి లారస్ ల్యాబ్, టెన్త్ వన్ వచ్చేసరికి సుజ్లాన్ అనమాట. So eleventh one Vedanta, so twelfth one వచ్చేసరికి ఎన్హెచ్పిసి, థర్టీన్త్ వన్ వచ్చేసరికి అశోక్ లైలాండ్ గైస్. ఈ పర్టికులర్ స్టాక్స్లో మీరు ఆల్రెడీ హోల్డ్ చేస్తుంటే ఏ స్టాక్స్ని హోల్డ్ చేస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే five hundred rupees below stocks ఇంకా నేను ఏమైనా మిస్ అయ్యానా, ఆ స్టాక్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, చాలామందికి హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే మనం ఫిఫ్టీ కే ఫాలోవర్స్ ఏదైతే ఉందో సో రీసెంట్గానే మనకి సో ఫిఫ్టీ థౌసండ్ ఫాలోవర్స్ అనేది సో క్రాస్ అవ్వడం జరిగిందనమాట. Thank you so much for support. అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్తో మనం ఛానల్ని కంటిన్యూ అనేది చేయొచ్చు అనమాట. సో ఇదనమాట video. Thanks for watching. Have a nice day.